హరే కృష్ణ. నిన్నటి క్లాస్లో ఇతిహాసం గురించి తెలుసుకున్నాం. ఇతిహాసం అంటే ఏంటి, నెక్స్ట్ మన భారతదేశంలో ఎన్ని ఇతిహాసాలు ఉన్నాయి అనే వాటి గురించి తెలుసుకున్నాం. ఎన్ని ఇతిహాసాలు ఉన్నాయని చెప్పుకున్నాము? రెండు. ఆ రెండిట్లో ఒకటి మహాభారతం, ఇంకొకటి రామాయణం. ఈరోజు క్లాస్ వచ్చేసి మహాభారతం. ముందు మనం మహాభారతం యొక్క ఇంట్రడక్షన్ చూద్దాం. మహాభారతం అనేది చాలా విస్తృతమైన ఇతిహాసం. ఇందులో అనేక కథలు, ఉపకథలు ఉంటాయి. మహాభారతాన్ని మహర్షి వ్యాసుల వారు రాశారు. దీంట్లో మొత్తం లక్షా ఇరవై ఐదు వేల శ్లోకాలు ఉంటాయి. అందులో పద్దెనిమిది పర్వాలు, ఒక హరివంశం ఉంటుంది. నెక్స్ట్ ఈ ఇతిహాసం ఏంటంటే ధర్మం గురించి, నీతి, యుద్ధం, భక్తి, కుటుంబ విలువలు వీటన్నిటి గురించి ఉంటుంది ఈ గ్రంథంలో. నెక్స్ట్ ప్రారంభం. దీంట్లో మొత్తం పద్దెనిమిది పర్వాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. వాటిలో ప్రారంభం అంటే ఆది పర్వం. ఇక్కడ మొదటిది ఆది పర్వం. ఆది అంటే ప్రారంభం. సో ఇది ప్రారంభం కాబట్టి ఆది పర్వం. ఇందులో వేటి వేటి గురించి ఉంటాయి అనేది చూద్దాం. జనమేజయుని సర్పయాగం గురించి, ఉగ్రశ్రయుడి మహాభారతాన్ని నారదుని ద్వారా వినిపించడం, కురువంశం మరియు పాండవుల వంశవృక్షం, భీష్ముడి జననం, గంగామాత కథ, సత్యవతి వివాహం, భీష్మ ప్రతిజ్ఞ, వీటి గురించి మొత్తం మనం ఆది పర్వంలో చూస్తాము. నెక్స్ట్ వచ్చాము ఇంద్రప్రస్థ నిర్మాణము, రాజసూయ యాగము, శిశుపాల వధ, దుర్యోధనుడు మాయాసభలో అవమానించబడడం, జూదం, ద్రౌపదిని అవమానించడం, పాండవుల అరణ్యవాస నిర్ణయం, ఇవన్నీ కూడా మనం సభాపర్వంలో చూస్తాం. నెక్స్ట్ వచ్చేసి అరణ్య పర్వం. పాండవులు అరణ్యవాసం చేయడం, వివిధ ఋషులతో సంభాషణలు, హనుమంతుడు భీష్మునికి తన శక్తిని వివరించడం, యక్ష ప్రశ్నలు, ధర్మరాజు బుద్ధిమత్వం, ఇవన్నీ కూడా మనం అరణ్య పర్వంలో చూస్తాము. నెక్స్ట్ ఐదో పర్వం, సారీ నాలుగో పర్వం ఉద్యోగ పర్వం. యుద్ధానికి ముందు సంసిద్ధత, శ్రీకృష్ణుడు శాంతిదూతగా హస్తినాపురం వెళ్ళడం, కౌరవుల యుద్ధం సంకల్పం, అర్జునుడికి భగవద్గీత ఉపదేశం. ఇది కురుక్షేత్ర యుద్ధానికి మునుపు జరిగిందనమాట. ఈరోజు క్లాస్లో మొత్తం నాలుగు పర్వాలు చూసుకున్నాం. ఒక పరిచయం, అసలు మహాభారతం అంటే ఏంటి, ఎవరు రచించారు, ఎన్ని శ్లోకాలు ఉంటాయి, ఎన్ని పర్వాలు ఉంటాయి అనేది తెలుసుకున్నాము. అలాగే నాలుగు ప నాలుగు పర్వాల గురించి తెలుసుకున్నాము. వాటిల్లో వేటి వేటి గురించి వివరించబోతున్నాం అనేది కూడా చూసాము. నెక్స్ట్ క్లాస్లో మిగతా పర్వాలు చూద్దాం. ఇంకా మిగతా ఉన్నాయి, చాలా పర్వాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. హరే కృష్ణ.